Hello friends, good morning, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నిన్న వ్లాగ్ మిస్ అయ్యారా? నిజంగా ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈరోజైతే ఒక స్పెషల్ డే, బట్ ఆ స్పెషల్ వ్లాగ్ అనేది మీకు ఈవినింగ్ అంటే నెక్స్ట్ డేకి వస్తుంది. ఈరోజు మార్నింగ్ లెగోగానే డైలీ రొటీన్ లాగే నా వర్క్ అనేది స్టార్ట్ అయిపోయింది. పొద్దు పొద్దున్నే లేచాను, ఇంకింట్లో ఎవ్వరు లెగోలేదు. సో నేను లేచి అలా వచ్చానో లేదో టీ పెట్టుకుంటున్నాను. పొయ్యి మీద నీళ్ళు పట్టి గిన్నె పెట్టుకున్నానో లేదో మ్యాగీ అయితే వచ్చేసారనమాట. సో ఇంకా ఆయన వీడియో ఆయన తీస్తూ ఉన్నారు, నేనైతే చాయ్ పెడతా ఉన్నాను. అసలు పొద్దున్న లేసినప్పుడు కొంచెం మైండ్ అయితే ఆబ్సెంట్గా ఉంది, ఎందుకనేది చెప్తాను. ఇప్పుడు మీకు నేను చూపిస్తుంది Duracell Power Bank అండి. ఫోన్స్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు బిజినెస్కి ఫోన్స్ అయితే ఎక్కువగా యూజ్ చేస్తున్నాను కదా, ఒకేసారి ఛార్జింగ్లు పెట్టుకోవాలన్నా అసలు కుదరట్లేదు, ఒక్కోసారి మర్చిపోతున్నాను. అందుకని బ్యా పవర్ బ్యాంక్ అయితే తీసుకున్నాను. దీనికి సి టైప్ అంటే U S B type A, type C రెండు వస్తాయన్నమాట. ఇక్కడ పవర్ ఆన్ ఆఫ్ బటన్ ఉంటుంది. లాంగ్ ప్రెస్ చేస్తే మనకి ఆన్ అవుతుంది, లాంగ్ ప్రెస్ చేస్తే ఆఫ్ అవుతుంది. లైట్ కూడా ఇండికేట్ అవుతూ ఉంటుంది, మనకి ఛార్జింగ్ బ్యాటరీలో ఎంత ఉంది ఏంటనేది కూడా తెలుస్తుంది. దీనికి ఒక యూఎస్బి అదే కేబుల్ కూడా వచ్చిందనమాట, టైప్ సితో ఉంటుంది కేబుల్. చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను ఇప్పుడు రీసెంట్ డేస్లో నేను ఇవి ఇదైతే ఫుల్గా యూజ్ చేస్తున్నాను. దీని బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి ట్వంటీ థౌజండ్ ఎంఏహెచ్ అండి. చాలా బాగా ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా ఛార్జింగ్ అవుతుందన్నమాట. Twenty two point five watts power delivery అయితే ఉంటుంది. క్విక్గా రీఛార్జ్ అదే ఛార్జింగ్ అవుతుందన్నమాట. అండ్ త్రీ డివైజెస్ మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. లైక్ ఎలా అంటే ఒక ఫోన్కి వచ్చేసి six thousand M five thousand M A H power ఉంటుందన్నమాట ఛార్జింగ్ కెపాసిటీ. సో అట్లాంటిది త్రీ డివైజెస్ మనం ఛార్జింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. మల్టీ కలర్లో వస్తుంది, కాపర్ అండ్ బ్లాక్ కలర్లో, చాలా బాగుంది. అమెజాన్లో అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళైతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే పొద్దు పొద్దునే మూడ్ ఆఫ్గా ఉండడానికి రీజన్ మా చెల్లి చనిపోయిన రోజు అండి. ప్రతిసారి ఆ డే పుట్టినరోజైనా చనిపోయిన రోజైనా గుర్తొచ్చిన ప్రతిసారి బాధపడుతూనే ఉంటాము. ఇప్పటికీ పదకొండేళ్ళు దాటిపోయింది, పన్నెండేళ్ళు అలా నిండుకున్నాయి.
అయినా కూడా ఆ మెమరీస్, మా చెల్లితో పెరిగింది ఇది అదంతా మర్చిపోలేకపోతున్నాను. చిన్నపిల్ల గుర్తుకు లేని వయసులో కాదు కదండి, నా ఇన్ డిగ్రీ సెకండ్ ఇయర్లో అనమాట మా చెల్లి చనిపోయింది. ఇంకా పొద్దు పొద్దున్న ఇది వచ్చేసింది మైండ్లోకి. ఇంకా నేను బాధపడుతూనే లేచాను. ఇంకా నాగి లేచారు కదా, ఆయనతో షేర్ చేసుకున్నాను, కాసేపు బాధపడ్డాను. మీ ముందు మాత్రం ఇంకా దాని గురించి ఏడవదలుచుకోలేదండి, అసలు ఏడవను. సో ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉన్నాను, స్ట్రాంగ్గా ఉంటాను. మొన్న బర్త్డే రోజు లైవ్లో అసలు దుఃఖం ఆగలేదు. నేను ఆ విషయాన్ని మర్చిపోయి లైవ్ స్టార్ట్ చేశాను. అంటే మర్చిపోవడం అంటే మీ ముందుకు తీసుకురావద్దన్న ఇంటెన్షన్తోని గలగలా మాట్లాడుతూ ఉన్నాను, అవి చూపిస్తూ ఉన్నాను. కానీ మధ్యలో మన సబ్స్క్రైబర్స్ ఎంత ఎంత బాగా నన్ను రిసీవ్ చేసుకుంటున్నారు, నేను చూపించే ప్రతిదీ ఎంత బాగా కనెక్ట్ అవుతున్నారు అనేది ఆ రోజు ఇంకా నాకు బాగా అనిపించింది. ఒక సబ్స్క్రైబర్ గుర్తుపెట్టుకొని మరి అక్క ఈరోజు మీ చెల్లి పుట్టినరోజు కదా అని చెప్పేసి కామెంట్ చేశారు. ఇంకా నాకు ఇంకా దుఃఖం ఆగలేదు, లైవ్లోనే ఫుల్గా ఏడ్చేశాను. అప్పుడు చాలామంది బాధపడ్డారు. పర్సనల్గా కూడా బిజినెస్ నెంబర్కి మెసేజ్ చేసి ఉండే అనమాట. Thank you thank you so much అండి. అలాగే ట్వంటీ ఎయిత్న కూడా మా చెల్లి చనిపోయిన రోజు అని కూడా చాలామందికి గుర్తుందండి. చాలామంది గుర్తుపెట్టుకొని మరి నాకు మెసేజెస్ చేశారు. కొంతమంది గుర్తు చేయకూడదని తెలిసినా కూడా గుర్తు చేయలేదన్నమాట. Thank you thank you so much అండి. నేను అస్సలు బాధపడట్లేదండి. ప్రజెంట్ నాకు ఒక్క చెల్లి లేకుండా దేవుడు దూరం చేసినా కానీ కొన్ని వందల మంది సిస్టర్స్ని నాకు దగ్గర చేశారు. మా వారికి తోడబుట్టిన వాళ్ళు ఎవ్వరు లేకున్నా కూడా చాలామంది అన్నయ్య అన్నయ్య బావ అని చాలామంది దగ్గరగా తీసుకుంటున్నారు. Thank you so much అండి. దానికైతే మేము మస్తు రుణపడి ఉంటాము. మేము చాలా ప్రేమనైతే పొందగలుగుతున్నాము మేము మీ దగ్గర నుంచి. ఇంకా మా చెల్లికి ఇష్టమైన ఫుడ్ ఆ రోజు ప్రిపేర్ చేద్దాము. అలాగే మా దాంట్లో బియ్యం ఇచ్చుకుంటాం అనమాట, అంటే హిందువులలో ఉంటుంది. సో అలా మా చెల్లి పేరు మీద బియ్యం ఇద్దాము అంటే సాకల వాళ్ళకి బియ్యం, ఉల్లిపాయలు, కూరగాయలు అవి ఇస్తూ ఉంటారనమాట. వాళ్ళకి నచ్చిన పెట్టిన నచ్చినవి వండి పెట్టి కూడా అలా ఇస్తారు. సో మా చెల్లివి ఫొటోస్ అలాంటివి ఏమీ లేవండి, అంటే ఫ్రేమ్స్ అలాంటివి లేవు, ఫొటోస్ ఉన్నాయి నా దగ్గర. ఇంకా అలాంటివి ఏం చేయలేదు. సరే సాయంత్రం స్టార్ట్ చేద్దాం, ఫస్ట్ ప్రిన్స్ అమ్మని స్కూల్కి పంపించేసి తనకి లంచ్ ప్రిపేర్ చేసేసి ఇంకా నిదానంగా స్టార్ట్ చేద్దామని ఫస్ట్ అయితే ఫ్రెష్ అయ్యి వచ్చాను. వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అమ్మ బాపట్ల నుంచి వంకాయలు తీసుకొచ్చారు కదా నా కోసము మొన్న, అవి కొన్ని వంకాయలేమో ఫ్రైలా చేశాను, ఈరోజు పచ్చడి చేస్తున్నాను అనమాట. సో పచ్చడి చాలా బాగుంటుందండి, ఎవరైనా తెలియకపోతే ఈసారి ఇలా చేయండి. వంకాయలు చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడైనా నోరు టేస్ట్ బాగున్నప్పుడు కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా మా చెల్లికి సంబంధించిన వ్లాగు, తనకు ఏం ప్రిపేర్ చేశాను, అవి ఏం చేశాను, ఎలా జరిగింది ఆ రోజు అనేది మీకు నెక్స్ట్ డేకి వస్తుంది, అంటే నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది అనమాట. ఈరోజు అయితే నా సింపుల్ డైలీ రొటీన్ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే పచ్చడి రెసిపీ బ్యాక్ సైడ్లో రన్ అవుతూ ఉంటుంది, మీరు నా మాటలు వింటూ వ్లాగ్ అయితే చూసేయండి.
ఈ మా చెల్లి చనిపోయిన ఈ నవంబర్లోనే నేను చాలా డిప్రెషన్లో ఉన్నాను. అప్పుడు నాకు ఎగ్జామ్స్ అనమాట. సో తప్పలేదు నాకు, మా చెల్లిది కర్మ అవుతుంది కదా, నైన్త్ డేది అదే దినాలు చేస్తాం కదా. సో దినాలు అయిపోయినాక ఒక టూ are three డేస్కే నేను కాలేజ్కి రావాల్సి వచ్చింది. నేను అసలు వెళ్ళనంటే వెళ్ళనన్నాను. కాలేజ్ వాళ్ళు ఫోన్ చేశారు మా నాన్నకి, ఇంకా మా పాప అసలు ఉండొద్దంటే ఉండొద్దని చెప్పేసి బలవంతంగా పంపించేశారు. కానీ ఎక్కడ చూసినా హాస్టల్లో నాకు మా చెల్లి ప్రతిరూపం కనిపిస్తూ ఉండే అనమాట. ఏడవద్దు, మా చెల్లి ఎక్కడున్నా కూడా నాకు హాస్టల్లో నేను పడుకున్న ఒక మూలకి మా చెల్లి కూర్చున్నట్టు, లేకపోతే అంటే నా ఇమాజినేషన్ అని నాకు తెలుసు. అలా మా చెల్లి అక్కడ ఉంది అని నేను అది ఊహించుకుంటున్నాను, నాకు తెలుస్తుంది. కానీ నేను అది తీసుకోలేకపోతున్నాను. మస్తు భయపడతా ఉండే అనమాట. నా చుట్టూ ఎంతమంది మా ఫ్రెండ్స్ ఉన్నా, రూమ్మేట్స్ ఉన్నా కూడా నాకు చాలా చాలా భయపడతా ఉండేదాన్ని. ఎగ్జామ్స్ కూడా ఏమంత బాగా రాయలేదు అసలు. అన్నీ కూడా ఒకటి రెండు సబ్జెక్టులు ఆ టైంలో ఫెయిల్ అయినా కూడా నేను. సో చాలా చాలా సఫర్ అయ్యానండి. అలా డిప్రెషన్గా ఉంటున్న టైంలోనే మా ఫ్రెండ్కి పరిచయమైన అన్న శ్రీనన్న. సో శ్రీనన్న వల్ల నాకు న్యాగి పరిచయం అవ్వడము, నేనున్న ఆ డిప్రెస్ డిప్రెషన్లో నుంచెల్లి కొద్ది కొద్దిగా బయటపడుతూ వచ్చింది ఇంకా న్యాగి వల్లే అనమాట. అప్పుడు పరిచయం న్యాగి నాకు. సో స్టార్టింగ్లో మేమిద్దరం బద్ద శత్రువులం అండి. మీకు చెప్పాను కదా మా స్టోరీ చెప్తానని. ఎందుకో ఇది కూడా ఈ ఈ ఈ డే నుంచి అంటే ఈ మంత్ నుంచే నవంబరే మా ఆయన పరిచయం అనమాట నాకు. టూ థౌజండ్ లెవెన్లో నవంబర్లో పరిచయం మా వారు. సో ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము పోనీ, నాకు ఇప్పుడు అనిపిస్తుంది స్టార్ట్ చేస్తాను. సో చెప్పేస్తాను నేను మాకు స్టోరీ చెప్పేస్తాను, మా చెల్లి గుర్తులు కూడా మీకు కొన్ని షేర్ చేసుకుంటాను. సో నవంబర్లో మా చెల్లి చనిపోయిన ఈ డిప్రెషన్లో ఉండేది. ఎగ్జామ్స్ ఏమీ బాగా రాయలేదు. ఇంకా మా ఫ్రెండ్స్ అంతా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఊరు వెళ్ళారు, కానీ నేను ఊరు వెళ్ళలేదు. అప్పుడు మా సిచ్యువేషన్స్ ఎలా అంటే, మా చెల్లి చనిపోవడానికి ముందే మా పొలంలో గడ్డివామంతా ఎవరో కాలు పెట్టేశారు. గడ్డివాము కాలింది, గుడిసె కాలింది, గుడిసెలో ఉన్న పనిముట్లు కాలాయి. మా అదృష్టం ఏంటంటే ఇంకా అందులో ఆవులు అంటే ఎద్దులు అవి ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. కానీ తాళ్ళు తెంపుకొని అవి పరారైపోయాయి, అంటే పారిపోయాయి. దేవుడి దయ వల్ల వాటికి ఏం కాలేదు. సో మేము అప్పుడు ఫినాన్షియల్గా చాలా ఇదిలో ఉన్నామన్నమాట. అప్పుడు నా ఫీజు పర్ ఇయర్ వచ్చేసి ఎయిటీ థౌజండ్. మా నాన్న చాలా కష్టపడి కట్టేవాడు. ఎమోషనల్ అవుతే నేనేం చెప్పాలనుకుంటున్నానో క్లియర్గా చెప్పలేను, అందుకే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి మాట్లాడుతున్నాను, సారీ అండి. మేము అప్పుడప్పుడే ఫినాన్షియల్గా కొంచెం సెట్ అవుతున్న టైంలోనే మాకు గడ్డివామంతా కాలిపోయి చాలా నష్టం వచ్చేసింది. దానివల్ల నష్టం కాదు, అదొకటి అయితే. ఇంకొకటి ఏంటంటే మేము ఏమంటారు పెట్టుబడి ఉంటుంది కదా పొలానికి. సో ఆ పెట్టుబడి అయితే ఏంటి, ఇంకా మేము చాలా సంవత్సరాలు మా పొలం అనేది కౌలుకి మప్తకి అట్లా ఇస్తారు కదా, మక్తకి ఇచ్చి అట్లా ఉండే. మేము వచ్చిన తర్వాత మేము వ్యవసాయం చేసుకునేటప్పుడు పొలాన్ని కొంచెం బాగు చేసుకున్నాం అనమాట. అంటే మట్టి అంతా తవ్వించడం, వరాలు సరిగ్గా చేయించుకోవడము, అంతా ఇంకా ఉంటాయి కదా పనులన్నీ చేయించుకొని కొంచెం మొత్తము డబ్బులన్నీ కొంచెం ఇదైపోయి ఉండే. ఆ పంట వస్తే ఇంక అక్కడి నుంచి మేము బాగుండే వాళ్ళము. కానీ మాకు పంట చేతికి వచ్చే టయానికి గడ్డివాము కాలబెట్టడము, మేము కొత్తగా కొనుక్కున్న నాగళ్ళు అవన్నీ కూడా కాలిపోయి చాలా అంటే చాలా ఫినాన్షియల్ ఇబ్బంది ఉండే. సో నేను ఎగ్జామ్స్ కోసం వచ్చిన దాన్ని తిరిగి అప్పట్లో ఛార్జీ నూట అరవై నూట డెబ్బయో మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళి సూర్యాపేటకి. ఆ నూట యాభై నూట డెబ్బై రూపాయలు కూడా నేను ఛార్జీకి పెట్టుకోలేని సిచ్యువేషన్ అనమాట. ఆ ఛార్జ్ డబ్బులు కూడా నేను ఖర్చు పెట్టుకొని మా ఇంటికి వెళ్ళి ఒక నాలుగు రోజులు ఉండి, నాలుగు రోజులే సెలవులు, ఎక్కువ రోజులు కూడా కాదు, ఫోర్ డేసే అనమాట. ఈ ఫోర్ డేస్కి ఆ ఛార్జీలు పెట్టుకొని వెళ్ళాలా అని చెప్పేసి నేను ఎగ్జామ్స్కి కూడా వెళ్ళలేదు. నేను మా చెల్లి చనిపోయిందని చెప్పేసి ఒక పది పదిహేను రోజులు అలా ఇంటికి వెళ్ళాను కదండి. సో అందుకనే ఇంకా నేను హాస్టల్లోనే ఉన్నాను. ఇంకా అప్పటి వరకు ఇళ్ళల్లోకి వెళ్ళని వాళ్ళంతా ఇళ్ళల్లోకి వెళ్ళారు. హాస్టల్ మొత్తంలో నేను ఒక్కదాన్నే చాలా భయపడుతూ చాలా భయం అంటే ఒక హౌస్ కీపింగ్ ఆమెని నాతో పాటు ఉంచారనమాట. అది కూడా నేను సార్ని రిక్వెస్ట్ చేస్తే ఆవిడని నా దగ్గర ఉంచారనమాట. నైట్ టైం మా అక్క నాతో పడుకునే వాళ్ళనమాట, అంతే. రూమ్లో నేను ఒక్కదాన్నే ఉండేదాన్నండి. సో ఆ టైంలో హాలిడేస్ తర్వాత నుంచి మా ఫ్రెండ్ ఇంటి దగ్గర నుంచి వస్తూ వస్తూ ఆ రోజు హాస్టల్లో ఫుడ్ లేకపోతే మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండు న్యాగీ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, ఆ అబ్బాయికి ఫోన్ చేస్తే ఆ అబ్బాయి హోటల్కి తీసుకెళ్లారనమాట. తనకు తోడుగా నన్ను తీసుకెళ్ళింది. ఆ హోటల్ పరిచయంలో అక్కడికి వెళ్ళడమే ఫస్ట్ టైం నేను చూడడం నాగిని ఫస్ట్ టైం అనమాట. సో అది అక్కడ స్టార్ట్ అయిందండి మాది బావర్చి హోటల్లో. చాలా చాలా మెమరబుల్ డేస్ ఉన్నాయి. సో నిదానంగా ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తాను, ఇక్కడ కాదు. సో మొత్తానికైతే ఒక రకంగా చెప్పాలంటే మా చెల్లి చనిపోయిన డిప్రెషన్లో నేనున్నప్పుడు మా ఆయన వేసే జోకులే నాకు మంచి ఊరటను కలిగించాయి. కొంచెం ఆయన ఏదైనా చెప్పినా కూడా ఎంత బాగా చెప్తారు తెలుసా మాటలు, మంచి మోటివేషనల్గా మాట్లాడతారు. సో అంత చిన్న వయసులో ఆయన మాట్లాడే విధానం కానివ్వండి, పద్ధతులు కానివ్వండి, ఆయన క్యారెక్టర్ కానివ్వండి, చాలా నచ్చి నేను ఇష్టపడి మా వారిని అయితే పెళ్ళి దాకా తెచ్చుకొని పెళ్ళి చేసుకున్నాను. అసలు నాగి చెప్పిన మాటలు కానివ్వండి, ఆయన అట్లీస్ట్ రీఛార్జ్ కూడా చేయించేవాళ్ళు కాదు తెలుసా. సో నేనే నేనే ఫోన్ చేసేదాన్ని, ఆయన సరిగ్గా ఫోన్లు కూడా చేసేవాళ్ళు కాదు. ఇంకోటి అప్పటికి ఆయన మేస్త్రి దగ్గర ఉండి పని నేర్చుకుంటున్న టైం అనమాట. ఎప్పుడంటే అప్పుడు రావడము, మాట్లాడడం అట్లాంటివి ఏం కుదరవన్నమాట. మేస్త్రి కింద ఉంటే ఇంకా ట్వంటీ ఫోర్ అందులో ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక సిక్స్ సెవెన్ అవర్సే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాడేమో, మిగిలిన టైం అంతా మేస్త్రి దగ్గరే ఉంటారు. సో మేస్త్రి వాళ్ళు కూడా మన వ్లాగ్స్ చూస్తూ ఉంటారు. సో మేస్త్రి గారు తప్పుగా అనుకోకండి, అట్లా జరిగాయి అనమాట. చాలా స్ట్రిక్ట్ అనమాట వాళ్ళ మేస్త్రి. సో ఏ చెప్పినా మేస్త్రి పేరు చెప్పేవాళ్ళు. ఒక సండే ఒక్క సండేనే ఆయన ఖాళీగా ఉండేవాళ్ళు. మేము పరిచయం అయ్యి కొంచెం క్లోజ్ అయిన తర్వాత సండేస్ మీట్ అవ్వడం అనేది జరిగిందనమాట. సో మా పరిచయానికి మా చెల్లి ఇది ఒక కారణమైతే, ఇంకొక రీజన్ ఏంటంటే ఆంటీకి బాగోకపోవడం. అదే నాగి వాళ్ళ అమ్మగారికి అసలు హెల్త్ అస్సలు బాగోదు. సో నా పరిచయానికి ముందే ఆంటీ అప్పటికే హాస్పిటల్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అలా అడ్మిట్ అయ్యి ఉన్నారు. తర్వాత నేను పరిచయం అయ్యాక ఒక టూ మంత్స్కి మళ్ళీ హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఉండే మా అనమాట. సో అప్పుడు నేను ఆ హాలిడేస్కి ఇంటికి వెళ్ళకుండా ఆంటీతో పాటు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉన్నప్పుడు ఆవిడకి అన్నీ అంటే పర్సనల్ థింగ్స్ మొత్తం నేను చూసుకున్నాను. సో అక్కడ ఇంకా మా బాండింగ్ అనేది స్ట్రాంగ్ అయిందనమాట. అది ఎలా ఏంటనేది మీకు ఇంకా క్లియర్గా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఈరోజు నేను చేసిన టూ రెసిపీస్ కూడా సూపర్ అంటే సూపర్గా వచ్చాయి. ఇప్పటి వరకు నేను మీకు ఏ వ్లాగ్లో కూడా షేర్ చేసిన రెసిపీస్ అయితే కాదు. ఇది వచ్చేసి ఉప్మా గారెలండి. ఉప్మా పిండితో గారెలేసాను. అది ఎలా అంటే ఒక రెండు గ్లాసులు నీళ్లు మరగబెట్టేసాను. నీళ్లు మరగబెట్టేటప్పుడే ఉప్పు వేసుకోవాలి, గ్లాస్ రవ్వ తీసుకోవాలి. సో అందులో వేసేసి మంచిగా ఉండలు లేకుండా మంచిగా కలబెట్టాలి. సో వాటర్ అంతా అయిపోయిన తర్వాత స్టవ్ అయితే కట్టేసి వేడికి కాసేపు అలా ఉంచాలి. తర్వాత వేడి మీదే పిండి ఇలా పిసుక్కోవాలండి, అదే ఒత్తుకోవాలి. దీంట్లోకి పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు, గారెలోకి ఎలా వేసుకుంటాం ఉల్లిపాయలు అవి సేమ్ అలాగే వేసుకోవాలి. నేను జీలకర్ర కూడా వేసాను. సో ఇవి వేసేసి మంచిగా గారె పిండిలాగా చేసుకోవాలన్నమాట. కొంచెం నీళ్ళ తడి తగిలించుకుంటూ పిండినంతా కలుపుకోవాలి. సో ఈ గారెలు ఒక్కసారి వేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటాయో. ఇవి మేము సూరత్లో ఉన్నామని చెప్పాను కదా, సో అక్కడ గుజరాతీ వాళ్ళది స్పెషల్ అనమాట, స్పెషల్ ఐటము. ఇలా వాళ్ళు చేసుకుని తింటారు. వాళ్ళకి వాళ్ళ ఇవి వేసే గారెలు మాకు ఇష్టము, మనం చేసే మిరపగారెలు అంటే వాళ్ళకి ఇష్టం అనమాట. సో అలా మేము వేసినప్పుడు వాళ్ళ మేమేమో మినపగారెలు వేసినప్పుడు వాళ్ళకి ఇచ్చేవాళ్ళము, వాళ్ళు ఇవి చేసినప్పుడు మాకు వేసి ఇచ్చేవాళ్ళు. ఈ రెసిపీ నేను ఎప్పుడో ఇంటర్లో ఉన్నప్పుడేమో ఒకసారి ట్రై చేశాను. అంటే టెన్త్ ఆ టైం వరకు నేను మా చెల్లి రెగ్యులర్గా చేసుకుంటూ ఉండేవాళ్ళము. ఇంకా ఈరోజు ఎందుకు మా చెల్లి కోసం మళ్ళీ ట్రై చేయాలి, అసలు వస్తాయా రావా అని చెప్పేసి పొద్దున్నే ఈ పని అయితే మొదలు పెట్టుకున్నాను. ఇవి బాగొస్తే సాయంత్రం మా చెల్లికి చేసేటప్పుడు మళ్ళీ ఒక వాయి వేసేద్దాం, మళ్ళీ కలిపి పిండి అని చెప్పేసి ట్రై చేద్దామని ట్రయల్ కోసం చేశాను. కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి, ఎంత టేస్టీగా వచ్చేసాయో. చాలా డేస్ తర్వాత ఇవి తిన్నాను కదా, ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చేసాయి అన్నమాట నాకు. సో ఇవి ఒక్కసారి ట్రై చేయండి. ఇలా ఆ ముక్కలన్నీ ఇందులో కలిపేసేసి ఉండలు చేసేసుకొని గారెల్లాగా నొక్కుకోవాలన్నమాట. సో ఇవన్నీ చేసుకునే లోపు నూనె మరిగిద్ది కదా, పొయ్యి మీద బాండి పెట్టేసి బాండి వేడయ్యాక అందులో వాటర్ అంతా పోయిన తర్వాత మనకి గారెలు మునిగేంత వరకు ఎంత డీప్ ఫ్రైకి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ అయితే పోసేసుకోవాలి. ఈ ఆయిల్ ఇక్కడ వేడయ్యేలోపు మనం అక్కడ గారెలు అవి ఒత్తేసుకోవచ్చు అనమాట. చాలా బాగా నచ్చాయి. నాగికి మస్తు నచ్చినాయి. ఫస్ట్ టైం నాగి తినడము, ప్రిన్స్ అమ్మకు కూడా ఫస్ట్ టైము చాలా బాగా నచ్చింది. ఇంకోటి ఇలాంటి ఉప్మా రవ్వతోనే రౌండ్ రౌండ్ బాల్స్ చేసేసి తాలింపు వేసేసి తినొచ్చు అనమాట. ఈ రెసిపీస్ అన్నీ నార్త్ సైడ్ ఎక్కువగా చేస్తూ ఉంటారు. సో నేను సూరత్లో ఉన్నాను కదా, ఆ టైంలో ఎక్కువగా తినేదా చేసేవాళ్ళు, నేను తినేదాన్ని అనమాట. రాజేశ్వరి ఆంటీ అని ఉంటారు పక్కన, సో ఆ ఆంటీ బాగా చేసేవారు ఇలాంటి రెసిపీస్. సో ఆ డేస్ అన్నీ అలా గుర్తొచ్చేసాయి. మ్యాగీకి చెప్పుకుంటూ మా చెల్లి గురించి షేర్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఈ రెసిపీస్ అన్నీ చేశాను. ఇంకా వంకాయలేమో అమ్మ తీసుకొచ్చారు, ఒకసారి ఒక కూర వండేసాను, ఇంక ఉంటా ఉంటే పాడైపోతాయేమని చెప్పేసి ఈరోజు పచ్చడి చేశాను. పచ్చడి కూడా చాలా టేస్టీగా వచ్చిందండి. అసలు పచ్చిమిరపకాయలు వేపిన తర్వాత విడిగా పక్కకు తీసుకోవాలి. నేను మర్చిపోయి వెంటనే గబాలన వంకాయలు కూడా వేసేసాను. వంకాయలు వేయొద్దు, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత ఒక ప్లేట్లో అంటే మిక్సీ జార్లోకి తీసేసుకొని మిగిలిన నూనెలో ఇవి వంకాయలు టమాటాలు వేగనివ్వాలన్నమాట. సో నేను చూసుకోకుండా వేసేసాను. తర్వాత మిక్సీ పట్టేటప్పుడు జీలకర్ర అండ్ చిన్నులపాయలు, కావాలంటే ఇప్పుడు చింతపండు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ముక్కలకి పట్టిద్దని ముక్కల్లోనే చింతపండు వేసాను అనమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయలన్నీ సపరేట్గా విడివిడిగా తీసేసి ఇదంతా మిక్సీ పట్టేసిన తర్వాత ఆ మిక్సర్ తీసుకొచ్చేసి దీంట్లో కలిపాను పచ్చళ్ళు. చాలా బాగా వచ్చిందండి, ఖచ్చితంగా ట్రై చేయండి వంకాయ పచ్చడి. నేను పూరింట్లో వంటలక్క ఛానల్లో పచ్చళ్ళ సిరీస్ స్టార్ట్ చేద్దాం అన్నప్పుడు చేద్దాం అనుకున్న పచ్చడి ఇప్పటికయింది. బాపట్ల నుంచి తీసుకొచ్చిన నూనె వంకాయలు, గుత్తి వంకాయ కూర అని చెప్పేసి నేను షార్ట్ పెట్టాను. అది నియర్లీ మిలియన్ దాకా వెళ్ళిందండి. అప్పుడైతే ఒక టూ త్రీ డేస్లోనే మిలియన్ వెళ్ళిపోయింది. భలే అనిపించింది. అరే కుకింగ్కి మంచి క్రేజ్ ఉంది, చేద్దాము, కంటిన్యూ చేద్దాము, నేను చేసే ప్రతి రెసిపీ కూడా వీడియో తీసి పెడదామని కంటిన్యూగా ఒక త్రీ ఫోర్ వీడియోస్ చేశాను, వీడియోస్ కూడా తీశాను. కానీ ఇప్పటిదాకా ఎడిట్ అవ్వలేదండి. టైం అసలు ఏంటో తెలియకుండా అయిపోతుంది, చాలా బిజీ అయిపోయాను. నిన్న ఒకలైతే బిజినెస్లో పడి వ్లాగ్సే చేయట్లేదు, వ్లాగ్స్ అంటే ఛానల్ ఇదే వద్దేమో పాజిటివ్గానే చెప్పారు. Thank you so much అండి. కానీ నేను దానివల్ల నేను వ్లాగ్ ఆపలేదు, బిజినెస్లో పడి వ్లాగ్ ఆపలేదు. నిన్నంతా అసలు మనసు బాగలేకుండే అనమాట. అందుకని ఇంకా నేను పోస్ట్ చేయలేకపోయాను, ఎడిట్ చేయలేకపోయాను. ఇంకా సరే ఇప్పటి నుంచి అయితే కంటిన్యూ చేస్తాను. ఇదిగోండి పచ్చడి అంతా ఇలా మెదుపుకున్న తర్వాత అది ఇందులో కలిపేసుకోవాలి. తర్వాత పచ్చి ఆనియన్ సన్నగా తరిగిన ముక్కలు చేసేసి ఈ పచ్చళ్ళలో మిక్స్ చేసేసుకోవడం అనమాట. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నూనె కూడా మంచిగా కాగిపోయింది. నూనె చిల్లిద్దేమని భయం అండి, అందుకే ఆ షీల్డ్ అనేది షీల్డ్ లాగా ఆ ప్లేట్ని నేను కవర్ చేసుకుంటా ఉన్నాను. నూనె మంచిగా వేడైన తర్వాత ఇప్పటి వరకు మనం చేసి పెట్టుకున్న గారెలన్నీ ఆ బాండీలో అయితే వేసేసుకోవాలి. పర్ఫెక్ట్గా వచ్చాయండి గారెలు అయితే. మా వారన్నారు, అరే ఇంత మంచి రెసిపీస్ తెలిస్తే ఎందుకే బాబు చేయకుండా ఉంటావు, వ్లాగ్లో రోజు ఒక రెసిపీ షేర్ చేయవే, చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తారు జనాలు, ఇంకోటి వాళ్ళు నేర్చుకుంటారని చెప్పేసి మా వారు చెప్తా ఉండే అనమాట. సరే సరే చేస్తాను, నాకు ఇంకా నార్త్కి సంబంధించిన రెసిపీస్ చాలా తెలుసు. కమాను కమాన్ ఏమంటారంటే డోక్లా, డోక్లా అంటారు, మేము కమాన్ అంటాము. సో అది అట్లాంటి చాలా రెసిపీస్ ఉన్నాయి, డెఫినెట్లీ ట్రై చేస్తాను. వీలున్నప్పుడల్లా మంచి మంచి రెసిపీస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను చేసుకుంటూ. నా ఇంటెన్షనల్లా బిజినెస్కి అంత తాపత్రయపడేది, గంటలు గంటలు లైవ్లు చేసేది మీకు తెలియదేమో, మీకు అర్థం కావట్లేదేమో, ఇంటి కోసమేనండి. నా ఇల్లు నాకు కంప్లీట్ అయిపోవాలి, నేను నా ఇంట్లోకి వెళ్ళిపోవాలి, ఇప్పుడు బిజినెస్ రన్ అవుతుంది, ఇప్పుడే చేసుకోవాలి, ఇప్పుడే కష్టపడాలన్న ఇంటెన్షన్తోని ఆరు గంటలు ఐదు గంటలు నాన్ స్టాప్గా మాట్లాడుతూ బిజినెస్ చేసుకుంటూ సేల్స్ చేసుకుంటూ ఉన్నాను. చాలా కష్టపడుతున్నాను. నా కష్టాన్ని గుర్తించండి, హేళన చేయొద్దు ప్లీజ్. ఇంకా ఇంతకన్నా ఎక్కువైతే చెప్పలేను, ఇంతకన్నా ఓపెన్గా అయితే చెప్పలేను. నేను అంత కష్టపడేది నా సొంత ఇంట్లోకి నేను వెళ్ళిపోవాలని. మేము దగ్గర దగ్గర నెక్స్ట్ మంత్ వస్తే సంవత్సరం అవుతుందండి ఇల్లు స్టార్ట్ చేసి. ఇల్లు కట్టకుండా సంవత్సరం ఆపిన వాళ్ళు మేమేనేమో, ఎవరైనా ఉన్నారో లేరో తెలీదు. సంవత్సరం నుంచి మా ఇల్లు కట్టకుండా ఆపి ఉన్న, అంటే కడుతూనే ఉన్నాము, ఇంకా సంవత్సరం నుంచి ఇల్లు కడుతూనే ఉన్నాము. అది నేను తీసుకోలేకపోతున్నాను, వల్ల కావట్లేదు.
మా అంటే కడితే ఒక నాలుగు నెలల్లో కట్టొచ్చేమో మాకున్న ఎనభై గజాల్లో. కానీ ఎనభై గజాల్లో ఇల్లు సంవత్సరం కట్టామంటే మామూలు విషయం కాదు. సో నాలుగు నెలల్లో కంప్లీట్ అవ్వాల్సింది పన్నెండు నెలలు పట్టింది. ఈ ఎనిమిది నెలల అద్దె వేస్టే కదండి. ఎనిమిది ఆరులు నలభై ఎనిమిది, దగ్గర దగ్గర యాభై వేల అద్దె వేస్ట్ అయిపోయింది. యాభై ఈ ఎనిమిది నెలల వడ్డీలు వేస్ట్ అయిపోయాయి. ఇట్లా చాలా ఉన్నాయండి, చాలా చెప్పలేనంత ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నాము. సో అందుకే ఆ బిజినెస్కి అంత ఇంట్రెస్ట్ చూపించి దాన్నే అదే అంత ఇదిగా చేసుకోవడానికి రీజన్ ఇదే అనమాట. ఓపెన్గా చెప్పేసాను ఈరోజు ఆ విషయం కూడా మీకు. ఇంకా బట్టలు ఉన్నాయండి ఉతికినవి, మంచిగా ఆరిపోయినాయి. ఓ టబ్లో వేసి పక్కన పెట్టేసి ఉండే. ఇవాళ అవి కూడా మొత్తం క్లీన్ చేసేసి, అదే I mean ఉల్టా ఉన్నాయన్నీ తిరగలు తీసేసి మంచిగా మడత పెట్టి ఎవరి బట్టలు వాళ్ళ షెల్ఫ్లో నీట్గా పెట్టేశాను అనమాట. ఇంకా మెయిన్ సాయంత్రంకి రెసిపీస్ అన్నీ రెడీ, అంటే ముక్కలన్నీ కోసి పెట్టేసుకున్నాను, కూరగాయల ముక్కలన్నీ కోసి రెడీగా పెట్టుకున్నాను. ఈ వ్లాగ్ ఎడిట్ చేసి పోస్ట్ చేసిన తర్వాత ఫుడ్ అది తినేసిన తర్వాత నెక్స్ట్ అదే పార్సిల్స్ కొన్ని చేయాల్సినవి అవి కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా సాయంత్రం వ్లాగు చెల్లికి ఏం పెట్టాము, ఎలా పెట్టాము ఏంటనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో క్లియర్గా తీసి పోస్ట్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే ప్రిన్స్ అమ్మకి ఇవి ఫస్ట్ టైం కదా, కరుం కరుం అంటుంటే భలే నచ్చాయంట, చాలా ఇష్టంగా తినింది, బాగా అనిపించింది. ప్లేట్ ఇట్లా తమ్నేల్కి రౌండ్గా గారెలు పెట్టేసి మధ్యలో చట్నీ పెట్టి డిఫరెంట్గా తీద్దామని చెప్పేసి ట్రై చేశాను, కానీ గారెలు సరిపోలేదు. ఫస్ట్ నాలుగే వేసాను, నాలుగు ఐదో, ఒకటి ఉప్పు టేస్ట్ చేయడానికి నాగే తినేశారు, నాలుగే ఉన్నట్టున్నాయి. ప్లేట్ ఏమో పెద్దగా అయిపోయి నాకు గారెలు ఏమో తక్కువ అనిపించాయి. తర్వాత ఆరు వేసాను కదా, ఇదన్నా సెట్ చేద్దాము తమ్నేల్కి బాగా వచ్చిద్దేమో అని చెప్పేసి తీసాను. చూడాలి ఎలా వచ్చిందో. అప్పుడు చూసి తీసింది కూడా గుర్తుకు లేదు, ఇప్పుడు ఎడిట్ చేస్తుంటే అనిపించింది అరే అప్పుడు తీసాను కదా వచ్చిందా రాలేదా అని. ఇది మొన్న డీమార్ట్లో తీసుకున్నానండి, గారెలు అవి తీయడానికి బాగుంటుంది, పూరీలు అవి తీయడానికి బాగుంటుందని. నిజంగా బాగా యూజ్ అవుతుంది అది, గరిట బాగుంది. కానీ అది అట్లా ఫోల్డ్ అవ్వడానికి కొంచెం డెలికేట్గా ఇచ్చారు. అది ఊరికే ఏమంటారు స్ప్రింగ్ యాక్షన్ ఉంటే ఎట్లా ఉంటుంది అట్లా ఉంది, ఎక్కువగా తొందరగా ఇట్లా పైకి లెగుస్తుంది అనమాట. కొంచెం స్లిప్ అయినా నూనె వేడి వేడిది చిల్లిద్దేమని భయమేస్తూ ఉంది. ఇదిగోండి ఉన్న సిక్స్ గారెలను అయితే ఇలా అరేంజ్ చేసి మధ్యలో చట్నీ వేసి నాగీకి అయితే ఇచ్చాను అనమాట. బాగుంది కదా గారెలు అయితే ఎంత టేస్టీగా ఉన్నాయో. టైం లేనప్పుడు ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఇన్స్టెంట్గా గారెలు చేయాలంటే ఇలా తప్పకుండా ట్రై చేయండి, వాళ్ళకైతే మస్తు నచ్చిద్ది, ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. సో ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది చూడడానికి రెసిపీ? ఈ రెసిపీ మీకు ముందే తెలుసా? మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మీకు ఎలా వచ్చింది ఏంటనేది ఖచ్చితంగా నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇదిగోండి బ్యాక్ సైడ్లో మీకు కనిపిస్తున్నాయి కదా కూరగాయలన్నీ కట్ చేసినవి అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. వంట ఒకటే చేయాలి. ఆ రెసిపీస్ కూడా మిస్ అవ్వకండి, దాంట్లో కూడా వెరైటీస్ చేస్తాను. మా చెల్లికి ఏమేమి ఇష్టమో అవన్నీ చేస్తాను, ఖచ్చితంగా ఆ వ్లాగ్ కూడా చూసేయండి. నాగికి పెట్టేశాను, తిన్నారు. ఎలా ఉన్నాయంటే చాలా బాగున్నాయి అన్నారు. ప్రిన్సీ కూడా ఎలా ఉంది మా అంటే సూపర్ అని చెప్పేసి అని అంది. ఇంకా తక్కువ వేసాను, ఎలా వస్తాయి ఏంటో అని చెప్పేసి, ఇంకా అందుకనే నేను అన్నం తినేస్తున్నాను అనమాట. వేడి వేడి అన్నంలో ఆ పచ్చడి వేసుకొని తింటుంటే అబ్బా ఎంత బాగుందో.
ఎంత నచ్చిందో పచ్చడి అయితే నాకైతే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదే పచ్చళ్ళలో ఆ పూరింట్లో కూర్చొని ఆ పైన ఆ చెట్ల మధ్యలో కూర్చొని చేస్తే ఎంత బాగుండిద్దో ఖచ్చితంగా ట్రై చేస్తానండి. అస్సలు టైం ఉండట్లేదు కానీ ఆ రెసిపీస్ అన్నీ అక్కడ కూర్చొని చేస్తే మీకు కూడా చూడడానికి కన్నుల పంటగా పండగగా ఉంటుంది. నాకు కూడా కొంచెం పల్లెటూరి వాతావరణం ఫీలింగ్ అయితే వస్తుంది. వేడి వేడి అన్నంలో పచ్చడి అలా నంజుకొని తింటూ ఉంటే నాకైతే మస్తు నచ్చిందండి. ఫుల్ ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. ఇంకోటి ఇందులో పచ్చి ఉల్లిపాయ కట్ చేసేసాను కదా, చాలా రుచిగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా కంపల్సరీ నచ్చిద్ది అనమాట. మీకు అది చూపిస్తూ చేస్తున్నా కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగుందండి పచ్చడి. ప్రామిస్గా చెప్తున్నాను, నేను చేశాను బాగుందని చెప్తున్నానని కాదు, నిజంగా చాలా బాగా వచ్చింది పచ్చడి. ఉప్పు కూడా ఈసారి పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా నేను తిన్నాను. లక్కోడేమో పాలే కావాలని చెప్పి కూర్చుంది, తినట్లేదు. ఇంకొక గారె తీసుకున్నాను. ఈ పచ్చళ్ళలోకి గారె కూడా నంజుకొని తిన్నాను అనమాట. పర్ఫెక్ట్ కాంబినేషన్ అనిపించింది. పచ్చళ్ళలోకి ఆమ్లెట్ అయినా గారెలైనా అప్పడాలైనా నంజుకొని తింటే మస్తు ఉంటుంది అనమాట. నేనైతే గారె నంజుకొని ఇంకా అలా తినేసాను. నాగేమో టిఫిన్ చేసేసారు. ఇంకా మధ్యాహ్నంకి స్టార్ట్ చేయాలి మేము. స్టార్ట్ చేసేసి ఆ వ్లాగ్ నెక్స్ట్ వస్తుంది, చూసేయండి. Thank you so much for watching. Bye, I love you.